ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ రోటి పచ్చడి చేయబోతున్నా. ఎట్లా చేయాలో చూద్దాము, ఏ విధంగా చేయాలో. ఇప్పుడు సొరకాయని కోసుకుందాం. ఇప్పుడు
పచ్చిమిర్చి ఇవన్నీ, ఎల్లిగడ్డలు ఇవన్నీ చిన్నగా తుంచుకున్నా. ఇప్పుడు ఇవి ఏంటివి, మనం సొరకాయ కూడా ఇట్లా ముక్కలు చేసుకున్నా. ఈ సొరకాయవి నేను పొట్టు తీయలేదు, అట్లనే. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నా, అందులో నూనె వేసుకున్నాం. ఇప్పుడు
ఆవ నూనె పోసిన నేను, ఆవాల నూనె ఇది. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఆవాలు వేస్తున్నా. తర్వాత ఎల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేస్తున్నా.
మిరపకాయలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇందులోనే కొన్ని ధనియాలు వేసేస్తున్నా. ధనియాలు వేసిన, కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా నువ్వులు వేసేస్తున్నా. ఇవన్నీ వేసి మంచిగా ఇట్లా కలుపుకుంటే పచ్చిమిరపకాయలతో సహా అవి కూడా వేగిపోతాయి. వేగినాక పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇవైతే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇట్లా మంచిగా వేగినాయి, తీసేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడేమో ఇవి సొరకాయలు వేసేస్తున్నా. సొరకాయలు వేసి బాగా ఇవి కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇవి కూడా మంచిగా నూనెలో మంచిగా వేగినట్టు కావాలి ఫ్రెండ్స్. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈ పచ్చడి బాగుంటుంది ఇది. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది. ఇప్పుడు ఎండాకాలం ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటే మనకు ఒంటికి చలవ అనమాట ఇది సొరకాయ. ఫ్రెండ్స్, ఇది కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టేస్తా. ఇగో ఇలా వేయించుకుంటే చాలు, ఇంత మట్టుకు వేయించుకుంటే చాలు. ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నా. ఇది కూడా తీసి పక్కన పెట్టుకున్నా. ఇగో టమాటాలు, ఇవి టమాటాలు ఇష్టం, మనం టమాటాలు వేసుకోవచ్చు, మన ఇష్టం. టమాటాలు మీ ఇష్టం ఉంటే టమాటాలు వేసుకోవచ్చు, మీ ఇష్టం లేకపోతే చింతపండుతుంటే కూడా ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సపరేట్గా చేయాలి, అందులో వేసేస్తే అది కర్రీలాగా అయిపోతుంది. మనం సపరేట్గా కొంచెం సేపు ఇవి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి కూడా ఉడికిపోయినాయి, ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. చాలా ఎంత అవి ఏంటంటే మెదిలిపోతాయి, రోట్లోనే కదా మెదిలిపోతాయి. తీసి కూడా పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు టమాటాలు తీసిన అదే కడాయిలో కొంచెం అంతా నూనె వేసిన, లాస్ట్ పోపు పెట్టాలి కదా, ఇది పోపును వేస్తున్నా. ఇవి ఎండిన మిరపకాయలు కూడా వేసేస్తున్నా. ఎండిన మిర్చి అవి కొంచెం అంతా పోపు గింజలు కొద్దిగానే కొద్దిగానే పోపు గింజలు వేసి, ఎందుకంటే లాస్ట్కు పైన వేస్తే బాగా కనిపిస్తుందని వేస్తున్నా. పైన కొంచెం అంత కరివేపాకు వేస్తున్నా.
కొద్దిగంత కరివేపాకు, కొంచెం అంత ఇంగువ వేస్తున్నా, కొద్దిగంత ఇంగువ. ఇది పక్కన పెట్టేసుకొని మనం పచ్చడి నూరినాక ఇలా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. అయితే రోలు ఇది నేను రోటి పచ్చడి వేస్తున్నా. ఇప్పుడు రోట్లో ఇవన్నీ వేస్తున్నా. ఇవన్నీ వేసేసుకొని కొంచెం అంతా దొడ్డుప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇట్లా దంచుకోవాలి బాగా. ఇవి మెత్తగా అయ్యేంత వరకు, మెత్తగా కావాలి ఇవి, మంచిగా మెత్తగా అయ్యేంత వరకు బాగుంటుంది రోటి పచ్చడి ఇది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది టమాటాలు వేస్తారు, కొంతమంది టమాటాలు వేయరు. నేనైతే వేస్తున్నా టమాటాలు, కొంచెం బాగుంటుందని టమాటాలు వేస్తున్నా. టమాటా వేస్తే బాగుంటుందని. పచ్చడి అయితే మెత్తగా అవుతుంది, అయిపోయింది కూడా కొంచెం మెత్తగా. ఇప్పుడు చింతపండు వేస్తున్నా, చింతపండు వేసి నూరుదాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను సొరకాయ, టమాటా ఉంది కదా, ఇవి రెండు కూడా నేను వేసేస్తున్నా. ఇంత కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇది కూడా పచ్చడి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నా, నేను ఉల్లిగడ్డ వేస్తున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ వేస్తే కొంచెం బాగుంటుందని ఉల్లిగడ్డ కూడా వేస్తున్నా. ఉల్లిగడ్డ బాగుంటుంది. ఉల్లిగడ్డ కూడా మెత్తగా అయిపోయింది. అంటే మెత్తగా అంటే మొత్తం మెత్తగా చేయదు, ఇట్లా కొంచెం పంటి కిందికి వస్తే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి కూడా ఇందులో వేసేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చడి కూడా ఎత్తి పెట్టేస్తున్నా. పచ్చడి అయితే తీసి పక్కన పెట్టేద్దాం. ఇందులో ఎత్తి పెట్టేసిన కూడా, ఇందులో పోపు కూడా వేసేసిన. ఎందుకంటే నేను ఒక ఆమె వీడియో తీసుకుంటున్నా ఫ్రెండ్స్, అది వేసేందుకు రెండు చేతులతో రాలేదు కాబట్టి. ఇలా పచ్చడి అయితే ఎంత సూపర్గా ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, కమ్మటి వాసన వస్తుంది. ఆవ నూనె వేసిన కదా, ఆవ నూనె కాబట్టి ఇంకా జర మంచిగా ఇప్పుడు తినొచ్చు ఆవ నూనె. ఎందుకంటే మొన్న నుంచి నేను ఆవ నూనెనే వాడుతున్నా, చాలా మంచిది. ఇగో ఇలా ఉంది. మీరు కూడా ఈ యొక్క పచ్చడిలో ఎలా ఉందో చూడండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.